ఈ మీ పొదిలి గ్రామానికి వచ్చినప్పుడు నేను మీ ఉత్సాహం చూస్తున్నా మీ ఉత్సాహం చూస్తే ఎన్నికలు దగ్గర పడే కొద్దీ మీలో ఉత్సాహం పెరుగుతూ ఉంది ముందే మార్కాపురొచ్చిపోయాను ఈరోజు వచ్చాను రెండు ప్రాంతాలు చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది గెలుపు మనది ఈ గెలుపు ఎవ్వడు ఆపలేడు ఒకప్పుడు ఈ పొదిలి వేరే నియోజకవర్గంలో ఉండేది ఇప్పుడు మార్కాపురికి వచ్చింది ఎప్పుడు కూడా ఇక్కడ నారాయణ రెడ్డి గారు ఎప్పుడు మీకు అందుబాటులో ఉండి పనులన్నీ బ్రహ్మాండంగా చేసిన వ్యక్తి నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా ఈసారి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో మీరు కనిపించాలి ఒక చరిత్ర తిరగ రాయాలి ఒక సైకో బారి నుంచి రాష్ట్రాన్ని కాపాడాలి సిద్ధమా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఏం తమ్ముళ్ళు మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా రాజకీయాలు ఎంత చవకబాటు రాజకీయాలు అయిపోయాయంటే మొన్నటి వరకు గిద్దరూరులో ఒక ఎమ్మెల్యే ఉండేవాడు అక్కడ అప్రతిష్ట పాలైపోయారు చీపో అన్నారు వాళ్ళు ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు ఆయన ఇక్కడ పెద్ద ఎత్తున దోచేశాడు ఈ నియోజకవర్గంలో ఇక్కడ మీరు చీ కొట్టారు ఇక్కడ మీరు చీ కొడితే ఆయన ఎత్తమే గిద్దరూలో పడేశారు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ అక్కడ పనికిరాని నేత ఇక్కడ పని మంత్రులు అవుతాడు ఆ తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఇక్కడ చెత్త అక్కడ బంగారం అవుతుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది మోసం చేయడం అవునా కాదా కుండ మార్పిడి అవునా కాదా మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు కుండ మార్పిడని అలాంటి కుండ మార్పిడి చేస్తే సమస్య పరిష్కారం అవుతుందా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను ఇక్కడ ఒక ఎంపీని తీసుకొచ్చారు ఒకప్పుడు నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో సేవ చేసినటువంటి మాగుంట కుటుంబాన్ని కాదని తిరుపతి నుంచి ఎర్ర చందనం స్మగలర్ ని తీసుకొచ్చారు ఇక్కడికి మీకు ఒక స్మగలర్ కావాలని అడుగుతున్నా మీ ప్రాంతానికి నాయకుడు కావాలా స్మగలర్ కావాలా నాయకుడు మాగుంట స్మగలర్ భాస్కర్ రెడ్డి ఏం తమ్ముళ్ళు ఇప్పటికే ముప్పై ఒక్క వేల మంది ఆడపిల్లలు మాయమైపోయారు ఈ రాష్ట్రంలో ఎర్ర చంద్రం మొత్తం నల్లమలై ఫారెస్ట్ లోనే మాయమైపోయే పరిస్థితి వచ్చింది అలాంటి వ్యక్తిగడికి వస్తే ఏమవుతుందో ఒక్కసారి మీరు ఆలోచించండి నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా ఈ ముఖ్యమంత్రి ఒక అహంకారి అవునా కాదా ఒక సైకో అవునా కాదా తమల్లో మురడవుతున్నా అంటే ఒక విధ్వంసకారుడు మంచి చేయడం తెలియదు అన్ని చెడగొట్టడం తప్ప ఏది మంచి చేసే వ్యక్తి కాదు అయితే దోపిడీలో మాత్రం దిట్ట మీరు చూడండి ఇసుక మేఫియా మద్యం మాఫియా భూ మాఫియా ఖనిజ సంపద అంతా డబ్బులు ఆయనకే కావాలి మనం మాత్రం బానిశులంగా ఉండాలి దీనికి సిద్ధమా తమల్లో మీరు మిమ్మల్ని అడుగుతున్నా అందుకే నేను ఒక విషయం చెప్తున్నాను మనం కష్టపడితే ముఖ్యమంత్రికి ఆనందం నువ్వేడిస్తే ఆయనకు నవ్వు ఆయనకు వినోదం అది ఆయన పరిస్థితి మీరు చూశారు ఉద్యోగస్తుల పైన పదహైదు వే పదహైదు వందల కేసులు పెట్టి ఉద్యోగస్తుల్ని వేధించిన వ్యక్తి ఈ సైకో ముఖ్యమంత్రి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజు మీరు చూశారు పింఛన్లు ఇవ్వడానికి పేదవాళ్ళకి పింఛన్లు ఇవ్వడం కష్టమా తమ్ములోని మిమ్మల్ని పెన్షన్లు పింఛన్లు ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అవునా కాదా అని అడుగుతున్నా రెండు వందలు రెండు వేలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అవునా కాదా ఈ రోజు రెండు వేల నుంచి ముక్కుతూ ముక్కుతూ మూడు వేలు చేశాడు నేను ఇప్పుడు చెప్పాను మూడు వేలు కాదు నేను వస్తానే ఏప్రిల్ నుంచి నాలుగు వేల రూపాయలు పింఛనిస్తారని చెప్పాను ఆయన ఏమన్నాడు ఇరవై ఎనిమిదికి రెండు వందల యాభై రూపాయలు వేస్తాడంట ఎవరు పేదల పెన్నిదని మిమ్మల్ని అడుగుతున్నా తెలుగుదేశం పార్టీ పేదల పక్షం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా చూశారు లక్ష యాభై వేల మంది పంచాయతీలో సచివాలయంలో ఉద్యోగులు ఉన్నారు ఒక్కొక్కరు నలభై మందికి పింఛన్ ఇస్తే ఇంటి దగ్గరనే పింఛన్లు ఇచ్చే అవకాశం ఉంది కానీ ముఖ్యమంత్రి ఇంటి దగ్గర ఇవ్వకుండా సచివాలయానికి తెప్పి అక్కడ ఇవ్వకుండా ఎన్నల్లో మండు ముసలవాళ్ళని ముసలి వాళ్ళని చంపేసే పరిస్థితికి వచ్చాడు ఎంత దుర్మార్గం ఇది ఇవన్నీ ప్రభుత్వ హత్యలే ఈసారి మళ్ళీ మేము పోరాడాం వాళ్ళ ద్వారా ఇప్పించమంటే మళ్ళా పింఛన్లు ఇవ్వకుండా దుర్మార్గంగా బ్యాంకుల్లో అకౌంట్లు వేసాడు బ్యాంకుల్లో ముసలి వాళ్ళకి అకౌంట్ చేయడం తెలుసు అత్తన్నా ఒక చీఫ్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి ఐఏఎస్ వ్యక్తి ముసలి వాళ్ళు ఐదు కిలోమీటర్లు బ్యాంకు పోతారా అని అడుగుతున్నా డబ్బులు ఉందా అని అడుగుతున్నా వాళ్ళకి కావాల్సింది మళ్ళా ఆధార్ కార్డు కావాలి పాన్ నెంబర్ కావాలి పోతే తిరిగి తిరిగి పాప ముసలి వాళ్ళు ఎక్కడికి పోవాల లేకుండా అవస్థ పడుతున్నారు నేను ఒకటే మా పెద్దలందరికీ ఇంజప్ చేస్తున్నా మీ కుటుంబానికి పెద్ద కొడుగ్గా నేను ఉంటా నాలుగు వేల రూపాయలు పింఛరిస్తా మొదల తారీఖుని మీ ఇంటి దగ్గరికి పింఛరించే బాధ్యత నాది ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా చీఫ్ సెక్రటరీని హెచ్చరిస్తున్నా ప్రజల్ని ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు వీళ్ళు పడే బాధ చూశాను వాళ్ళ శోభ మీకు తగులుతుంది జాగ్రత్తగా ఉండమని చీఫ్ సెక్రటరీ కూడా హెచ్చరిస్తున్నా తమలో ఈ ముఖ్యమంత్రిని ఒక్కసారి చూస్తే ఎప్పుడు కూడా సానుభూతి కోసం ప్రాగులాడుతూ ఉంటాడు రెండు వేల పద్నాలుగులో తండ్రి చనిపోయాడు తండ్రి లేని బిడ్డని ఓటేయమన్నాడు రెండు వేల పంతొమ్మిదిలో ఇతనే బాబాయిని చంపేసి వేరే వాళ్ళు బాబాయిని చంపారని నాటకాలు ఆడి పిచ్చుకున్నాడు అదే సమయంలో కోడి కత్తి డ్రామా ఆడాడు ఈసారి ఎన్నికల్లో కనపడని గులకరాయి దెబ్బ తగిలి మళ్ళా డ్రామా ఆడే పరిస్థితికి వచ్చాడు